హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. జూన్ ఒకటవ తేదీన Hanuman Jayanti రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన Hanuman Jayanti. వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున హనుమంతుడు జన్మించాడు. హనుమంతుడిని హృదయపూర్వకంగా పూజిస్తే తన భక్తులను ఎల్లవేళలా రక్షిస్తాడు. Hanuman Jayanti సందర్భంగా జూన్ ఒకటవ తేదీన అనగా శనివారం నాడు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ హనుమంతుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంపదలు పొందుతారు. అలాగే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ Hanuman Jayanti సందర్భంగా హనుమాన్ పూజా విధానాలు, పఠించాల్సిన మంత్రాల గురించి ఇప్పుడు మనం వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. శనివారం నాడు Hanuman Jayanti వస్తే అది చాలా శక్తివంతమైనది. ఈ రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే శక్తివంతమైన హనుమాన్ రోజున చేసే పూజ మరో ఎత్తు. Hanuman Jayanti రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. Hanuman Jayanti రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పూజా గదిని అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే చామంతి పూలను దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా రెండు నివేదించాలి. ఈ రోజున చేసే పూజలో హనుమంతునికి ఖచ్చితంగా పదకొండు తమలపాకులు సమర్పించాలి. తమలపాకుల మీద గంధంతో జై హనుమాన్ అని రాసి ఆ ఆకులను పూజా గదిలో ఉంచండి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకులను సమర్పిస్తే ఆ హనుమంతుడు ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లును కురిపిస్తాడు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ బీరువాలో డబ్బులు పెట్టే చోట పూజించిన తమలపాకును పెట్టుకుంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. శనివారం రోజున Hanuman Jayanti వచ్చింది కాబట్టి ఈ రోజున హనుమంతుడిని మరియు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. Hanuman Jayanti సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించాలి. మరో దీపం శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. పూజ చేస్తున్నప్పుడు Hanuman Chalisa జపిస్తే చాలా మంచిది. ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. Hanuman Jayanti సందర్భంగా ఈ యొక్క మంత్రం జపించడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పూజా గదిలో ఉన్న హనుమంతుడి పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద తాంబూలం పెట్టి హనుమంతునికి నమస్కారం చేసినా చాలు. చేయండి. మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ Hanuman Jayanti రోజున ఒక కొబ్బరికాయను పూజా గదిలో ఉంచి మీ కోరికను ఆంజనేయ స్వామికి చెప్పుకుంటూ పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు పూజా గదిలో అక్షితలు పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ తలపై వేసుకుని మిగిలినవి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై ఎప్పుడూ హనుమంతుని అనుగ్రహం ఉంటుంది. దీపారాధనలో మనం వేసే వత్తుల సంఖ్యను బట్టి మనకు పుణ్య ఫలితం దక్కుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు రెండు వత్తులు వేసి దీపం వెలిగిస్తారు. అయితే Hanuman Jayanti రోజున పూజ చేసేటప్పుడు మీ కుటుంబం క్షేమం కోసం రెండు వత్తులతో దీపం వెలిగించండి. సంతాన ప్రాప్తి కోసం మూడు వత్తులతో దీపం వెలిగించాలి. ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో జీవిస్తారు. ఆరు వత్తులతో దీపం వెలిగిస్తే మీ పిల్లలకి మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది. తొమ్మిది వత్తులతో దీపం వెలిగిస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఇలా మీకున్న సమస్యలను బట్టి ఈ Hanuman Jayanti రోజున దీపారాధన చేయండి. పూజించిన తమలపాకులను మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయని పండితులు చెబుతున్నారు. చాలామంది ఇళ్లలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలకు కారణం మీ ఇంటికి ఉన్న వాస్తుదోషం అవ్వచ్చు. కాబట్టి ఎవరి ఇంట్లో అయితే తరచూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఒక నిమ్మకాయను తీసుకొని దానిపైన నాలుగు లవంగాలను గుచ్చి సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. హనుమాన్ ఆలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆంజనేయ ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఈ Hanuman Jayanti రోజున హనుమాన్ ఆలయంలో ఆకు పూజ చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు హనుమంతుని విగ్రహాన్ని మాత్రం తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని తాకరాదు. ఎందుకంటే ఆంజనేయుడు బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే ఆంజనేయ స్వామి పాదాలను మాత్రం తాకకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే భూతప్రేత పిశాచాలను ఆంజనేయుడు తన పాదాల కింద అణిచివేశారు కాబట్టి ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదని పెద్దలు అంటున్నారు. ఈ రోజున ఉపవాసం ఉన్న వారికి సర్వ పాపాలు నశిస్తాయి. ఈ రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుని జపం చేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు.
పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు Hanuman Jayanti రోజున రావి చెట్టుకు ఎర్రని వస్త్రంతో ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజున ముఖ్యంగా మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, గుమ్మడికాయ, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితులలోనూ తినకూడదు. Hanuman Jayanti రోజున ఇలా ఎవరైతే ఇలా పూజ చేస్తారో వారికి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.